ఈరోజు 10 వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్రంలో అంగన్వాడీలు 41 రోజులుగా తమ న్యాయసమ్మతమైన డిమాండ్ల కోసం నిరవధిక సమ్మె చేస్తా ఉన్నారు. ప్రభుత్వం సమస్యని సామరస్యంగా పరిష్కరించకపోగా పెద్ద ఎత్తున నిర్బంధాన్ని ప్రయోగించి ఎస్మాని ప్రయోగించింది, సస్పెన్షన్ నోటీసులు ఇచ్చింది. ఆఖరికి జగనన్నకి చెబుదామని కోటి సంతకాల కార్యక్రమం చేపడితే ఆ సంతకాలతో ఆయనకి వివరిద్దామని విజయవాడ వచ్చిన వాళ్ళందరినీ రాత్రి 3:30 గంటలకు కరెంటు తీసేసి మరి వేలాది మందిని అరెస్టు చేయటం, టెంటుని అక్కడి నుంచి ధ్వంసం చేయటం, మొత్తం ఎక్కడికక్కడ బస్సుల్లో, లారీల్లో, అదేవిధంగా ట్రైన్లో వచ్చే వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి ఈ రకంగా మొత్తం ఉద్యమాన్ని అణచివేయాలనే ప్రయత్నం చర్చలు ఆ యూనియన్లు చర్చించుకుంటున్నాయి, పై మాట్లాడతాయి. అదే సందర్భంలో ట్రేడ్ యూనియన్లు సంస్థలు వాళ్ళ ఉద్యమానికి పెద్ద ఎత్తున మద్దతు కూడా ఇస్తున్నాయి. కానీ శాంతియుతంగా ఆందోళన చేస్తున్న వాళ్ళని, ప్రజాస్వామ్యయుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళని మరి ఎటువంటి ప్రతిష్టకి పోకుండా సమస్యలు పరిష్కరించాల్సింది పోయి ప్రభుత్వం ఈ రకంగా నిర్బంధానికి పూనుకోవడం అనేటువంటిది దుర్మార్గం. వామపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. అందువల్ల ఈ నిర్బంధాన్ని నిరసిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేయాలని నిర్ణయించినాయి. ఈ నిరసన దీక్షల్లో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఉద్దుల ఈశ్వరయ్య గారు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు హరికృష్ణ గారు, సిపిఐఎంఎల్ నాయకులు వీరబాబు గారు ఈరోజు దీక్షల్లో పాల్గొంటారు. ప్రభుత్వం ఇప్పటికైనా కానీ ప్రతిష్టకు పోకుండా వెంటనే ఆ యూనియన్లతో చర్చించి ఈ సమస్యను పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం. ఈ నిర్బంధానికి నిరసనగా జరిగేటువంటి ఈ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఆయన వాళ్ళకి దండలు వేసి ఈ లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఆ దండ వేసిన తర్వాత ఆయన మాట్లాడతారు. అందవేస్తున్నారు ఈశ్వరయ్య గారికి, న్యూ డెమోక్రసీ నాయకులు హరికృష్ణ గారికి, సిపిఐఎంఎల్ రాష్ట్ర నాయకులు వీరబాబు గారికి కూడా వేస్తున్నారు.